కాదమ్మా, మొన్న వీడియోలో పడ్డావు తెలుసా నీకు యూట్యూబ్లో? ఇప్పుడు కూడా నువ్వు వస్తావు దైవతలు.
అక్క, నాకు తెలియకుండా వీడియోలు పెడుతున్నావు, నా ఫ్యాన్స్ ఉంటారు, ఏమనుకుంటారు అక్క?
ఏంది అప్పుడు ఒక్క వీడియో ఒక ఫ్యాన్సా?
సాయి.
చూసినవా, మా సబ్స్క్రైబర్స్ ఎవరు నేను లావున్నాను అనలేదు.
వాళ్ళు అనకపోతే నాకు అనిపిస్తుంది.
మా సబ్స్క్రైబర్స్ చాలా చాలా thanks మా సబ్స్క్రైబర్స్ కి.
నేను చెప్తున్నా.
నా సబ్స్క్రైబర్స్, మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్.
నేను చెప్తున్నా. నీ అంతైనా వీడియోలు చేసి పెడుతున్నావని వాళ్ళు ఏదో నువ్వు ఇష్టమైన ఫ్రెండ్కి వదులుకోవడం ఎందుకని నువ్వు చెప్తే ఫీల్ అవుతావని వాళ్ళు చెప్పట్లేదు.
లేదు.
చూడక్క.
అమ్మ, వీడియోలో పడుతున్నావు, బాగా చెయ్యి.
అక్క, ఏంటక్క వీడియోలు తీయమాకండి, నా ఫ్యాన్స్ ఫీల్ అవుతారు.
ఎవరే నీకు ఫ్యాన్స్? రెడీ అయ్యొస్తావా?
మేకప్ వేయాలి, పెద్ద లిప్స్టిక్ రాయాలి, జడ వేసుకోవాలి, మొత్తం వేసుకొని కదా తీయాలి.
నేనేం వేసుకోలేదు అక్క, natural గానే ఉన్నాను.
బ్యూటీ పార్లర్ తీసుకెళ్ళవా? నేను ఆల్రెడీ ఆ పని మీద ఉన్నాను. ఆదివారం బాగా మేకప్ వేసుకొని వస్తాను, జడ ఇలా ముందే తిప్పుకుంటాను.
ఆల్రెడీ.
అక్క, పూల జడ నాకు వద్దక్క, ఎందుకంటే మా అమ్మ పెళ్ళైనప్పుడే వేయలేదు, ఇప్పుడే వేస్తుంది పూల జడ.
ఆ ముచ్చట తీరుస్తాం సాయి నీకు.
అమ్మ, నీకు పెళ్ళయిందా?
బాధపడతాను.
అమ్మాయి, అమ్మాయి, నీకు పెళ్ళయిందా?
పెళ్ళైందక్క.
ఎంత?
పిల్లలు ఉన్నారు.
వామ్మో, ఏందమ్మా ఒక కన్ను.
ముగ్గురు పిల్లలు.
నీకు తెలీదా?
నేను ఇద్దరే అనుకున్నా.
ముగ్గురు.
ఒక నెగస్ట్రా తీసేసావు అక్క. నువ్వు లిస్ట్లో నేను తీసినా మేము లిస్ట్లో నేను తీయమక్క.
సర్లే, ఇప్పుడు ఏంది మేకప్ వేసుకొని వస్తానంటూ?
మేము మేకప్ వేసుకోవాలి, మేము జనాలకి కొంచెం అందంగా కనిపించాలి.
ఇప్పుడు ఇది యూట్యూబ్లో ఫేమస్ అయిపోయింది. ఒక వీడియోకి, ఒక్క వీడియోకి ఫేమస్ అయిపోయింది.
దాని
సౌజన్య వీడియోలో సాయి బాగుందని లైకులు కొట్టాలి.
కాదక్క, నేను కూడా ఎప్పుడు వేసుకోలేదక్క మేకప్. ఇదేంటక్క ఒక్కసారి కనపడి మేకప్ అంటది.
అంటే ఇంకొక 4 రోజులు వచ్చి సౌజన్య కీర్తి యూట్యూబ్ ఛానల్ నాదంటది.
సాయి, నువ్వు ఇప్పుడు ఈ
నేను అదే ఆఫీసర్ అందరూ సౌజన్య అని పేరు అడ్డు పెట్టుకొని వీడియోలు మొత్తం నాయే చేస్తుంది, నాకే లైక్ కొట్టండి, ఆ మనీ కూడా నాకే పడుతుంది.
ఆడ మనీ రాలా.
మనీ రాపోయినా మనీ కూడా వస్తుంది. అక్క, ఇదేంటక్క ఇది?
అవునమ్మా, మరి
అక్క, ఈకలాగా వచ్చి మేకలా
అవునమ్మా, మా వీడియోలు తీయాలి.
ముందు లావందక్క.
ఎంత కష్టమో తెలుసా? డైలాగులు ప్రిపేర్ అవ్వాలి, మీకు చెప్పాలి, అవన్నీ ఎంత కాపీలు కొట్టాలి మేము.
ఏం కాపీ కొట్టాలి?
తగాదాడుతున్నావు కదా, మాట్లాడు గొడవ.
నేను మాట్లాడుతున్నాను.
అసలు నిన్ను మా
అంటే నీ ఛానల్ మర్చిపోయి సాయి ఛానల్ వస్తుంది, మీ ఫ్యాన్స్ అందరు ఇటువైపు తిరుగుతారు.
ఈకలాగా వచ్చి మేకులా తయారైంది ఏందక్క
ఊరకు ఒక రోజు వచ్చిందని నువ్వు పెట్టావు కదా.
ఒక్కరోజు కాదక్క, హెర్బల్ హెర్బల్ అని వచ్చింది అక్క. నేను తాగట్లేదని ఖర్చు కట్టినట్టు.
ఇప్పటికైనా జాయిన్ అవ్వండి మేడం.
అమ్మో, ఇది రేపొద్దునే.
నేను మేడం చేత కాల్ చేపించి.
నేను కాఫీ టీ తాగని ఉండలేను. మీ హెర్బల్లో చేస్తే అయినా తాగటానికి లేదు.
పర్వాలేదు, పోతారు.
దీని కూడా కాంప్రమైజ్ అయిపోయింది.
నేను కవరప్ చేస్తాను, నేను కవరప్ చేస్తాను.
అంటే అమ్మాయి ఇంకా నిన్ను డైరెక్ట్ అమ్మాయి నువ్వు డైరెక్ట్ మంచంలోకే.
నీ అంత సన్న చేస్తాను.
నాలా వద్దులే మేడం, కొంచెం మేడం.
నీలాగైతే చెప్పు అని నీ మీద పెద్ద ఎక్కువ లావేం లేను నేను.
మీరు అనుకుంటే సరిపోదు మేడం.
నీలా చేస్తే సరిపోదు.
అయ్యో రామా.
ఇప్పుడు రోజు వచ్చి బత్తీలు ఆడుకోపోతే అమ్మాయి, రోజు వచ్చి చెప్పాలని బత్తీలు ఆడుకోపోతే యూట్యూబ్ ఛానల్ పెట్టచ్చు, డబ్బులు
అసలు ఎందుకు అక్క యూట్యూబ్ ఛానల్ కాదక్క, రోజుకు ఒక షేక్ తాగొచ్చు.
ఏ మేడం, లైకులు రావని బాధపడుతున్నారు మేడం.
కాదు, రోజుకు ఒక షేక్
లేకపోతే ఈ అమ్మాయి అందంతో
వామ్మ అందం అంట ఏదమ్మ ఫేస్ టర్నింగ్.
అక్క ఇప్పుడు ఏమందో తెలుసా, నేను అందంగా ఉన్నా నువ్వు మందంగా ఉన్నావు, నాదే యూట్యూబ్ ఛానల్ అంటుంది అక్క.
అవును మేడం, కొన్ని రోజులు నాదే సొంతమైంది.
అమ్మాయి ఆడ ఎవరు అనుకుంటున్నావు అసలు? అసలు ఎవరు అనుకుంటున్నావు? ఏ ఉద్దేశం?
ఇక్కడ ఎవరు అనుకున్నావు అక్క? సాయి అక్క.
అమ్మాయి అమ్మాయి ఇంతకు ముందు అక్క ఏమన్నా పని ఉందక్క ఎత్తారక్క అని అడిగేది. ఇప్పుడు ఎట్ట అది ఒక్కరోజు యూట్యూబ్ ఛానల్లో కనపడ్డందుకు, ఒక్కరోజు కనపడ్డందుకు ఇప్పుడు ఏమంటుందో తెలుసా? నాది యూట్యూబ్ ఛానల్ అంటుంది.
అంటున్నా ఇప్పుడు.
అక్క కొన్ని రోజులు పోతే నన్ను పక్కకు పక్కకు తప్పుకొని నేను చేస్తాను.
అందులో డౌట్ ఏముంది?
అవసరం అయితే సాకిరాకి నీళ్ళు మాకు లాగుతా ఈ వీడియోలోకి. సమానంగా అవ్వలేను, నా వీడియోలకు నువ్వు రామాకు అని.
ఇప్పుడు అర్బన్లో జారుతావా అమ్మాయి?
జాయిన్
ఆ అమ్మాయి ఉద్దేశం ఏందనుకుంటున్నావు? ఇప్పుడు అర్బన్లో చేరుతావా, నీ యూట్యూబ్ ఛానల్ కబ్జా చేయమంటావా?
చేయమంటావా?
ఏందక్క యూట్యూబ్ ఛానల్ కి దాని హెర్బల్ కి లింక్ పెట్టింది ఏందక్క?
మీరు లావు తగ్గితే మాకు చూడాలని ఆనందం మేడం.
ఇది అలా లేదు, బ్లాక్ మెయిల్ లాగా ఉంది.
కమిషన్.
మరి మీ కమిషన్ రావట్లేదా మేడం? మీ ఫ్రెండ్స్ లైకులు కొట్టట్లేదా?
అమ్మా.
మేము కూడా అలాగే ఆశపడుతున్నాం.
అమ్మాయి యూట్యూబ్ ఛానల్ అంటే ఏదనుకుంటా రోజు రోజు డబ్బులు వస్తాయి
ఏం పర్వాలేదు, నేను కంపెనీలోకి వెళ్తున్నాను, క్లబ్ లోకి వెళ్తున్నాను, అక్కడ వాళ్ళందరూ వీడియో చేసి పెడతారు, రోజుకు ఒక వీడియో చూపెడతా.
అక్క ఇది క్లబ్కి వెళ్ళిన కాడి నుంచి నైస్ గా అందంగా తయారైంది, మాటలు నేర్చింది అక్క.
అమ్మాయి ఎందుకు అమ్మాయి మానేసి మా ఇంటికి
మాటలు నేర్చి కొత్త కొత్త డ్రెస్సులు వేసి నా యూట్యూబ్ ఛానల్కి ఏకై మేకై కూర్చుంది అక్క ఇది.
తప్పులేదు మేడం.
ఇదే తప్పులేదేంటందక్క?
అవునా?
బ్లాక్మెయిల్ చేస్తుంది.
ఇదంతా కాదమ్మాయి, సౌజన్య యూట్యూబ్ ఛానల్ కబ్జా.
అంతే.
అసలు నాకు నువ్వేమన్నావు, ఒక్క సబ్స్క్రైబర్ని పెట్టమన్నా, ఒక్కళ్ళు కూడా పెట్ట.
లేదు, ఇప్పుడు ఒక రోజు కనపడిందంటే ఫ్యాన్స్ వచ్చారంటే ఆమె కబ్జా చేసిద్దంట.
ఇప్పుడు నువ్వు అది తీసుకుంటే నీ లైకులు వస్తాయి.
ఇంకా ఏమోలే పాపం అని. ఇదిగో చూడు, కాదు కాదు, ఏమోలే పాపం అని కబ్జా చేయదు నువ్వు ప్రోడక్ట్ తీసుకుంటే. ప్రోడక్ట్ తీసుకోపోతే కబ్జానే.
నేను నా ఛానలే కబ్జా చేస్తాను.
అది దాని ఉద్దేశం.
ఎట్టా నీకు ఇంగ్లీష్ రాదు.
అయ్యన్నీ ఎందుకు?
ఉంది మేడం.
కాదే, ఇటు చూడు, ఐబ్రో చేయించావా యూట్యూబ్ అమ్మాయి? ఇంతకు ముందు ఐబ్రో చేయించేది కాదు. నీ ఒక్క వీడియో ఆ పిల్లని ఇంటి దగ్గర రమ్మాయి.
మార్చేసింది, నా జీవితం మారిపోయింది.
సెలబ్రిటీ అయిపోయిందంట.
ఇంకొన్ని రోజుల్లో సౌజన్య పోయి సాయి వచ్చింది.
అక్క, కాఫీ మింగుడు పడట్లేదు అక్క.
ఏం కాదు, ఒక యూట్యూబ్ ఛానల్ నీ దగ్గర నుంచి కొట్టేస్తుంది, కాఫీ కాదు.
నీ ఆస్తులు
ఇదేంది మా దిష్టి తగలుకున్నాను అక్క.
ఓ, ఏది?
ఇది చూడక్క, చుక్క.
ఇటు ఇటు రామా, ఇటు రామా. ఏది ఏది? ఇది బొట్టు పిల్ల.
ఇదేంటక్క, ఒక్క వీడియోలో వచ్చి నన్ను కబ్జా చేస్తానంటుంది.
ఇక్కడ బొట్టు పిల్ల పెట్టింది, ఇది యూట్యూబ్ లో వస్తుందని దిష్టి తగలకుండా అంటది.
సౌజన్య.
నేను కూడా రెడీ అవ్వట్లేదు అక్క నా ఛానల్ కి.
దీనమ్మ జీవితం.
స్పూన్ నీళ్ళు తేవా నీకు మా? స్పూన్ నీళ్ళు తేవా, దూకేస్తా దాంట్లో.
దూకి నేను అక్క చెంటే పడిపోద్ది కానా.
అమ్మాయి, రేపు ఆ పిల్ల, రేపటి నుంచి ఆ పిల్ల యూట్యూబ్ లో కనపడటానికి లేదు.
నువ్వు రేపు నిన్ను కనబడకూడదు.
నువ్వు నిన్ను అన్నానమ్మా నేను ఆ పిల్లని.
అక్క, నాకు అర్థం కాలేదు ఇది. ఎంత ఒక్క తాగుతాగు.
లేదు. మా ప్రాజెక్ట్ వాడే వాళ్ళు తాగకూడదు.
ఇదిగో.
ఓకే అన్నావు కదే ఫస్ట్ కమిషన్ కోసం.
వాడినాను కదక్క.
అందుకనే నేను యూట్యూబ్ ఛానల్ దొబ్బుతుంది.
నాకు న్యాయం చేయి, నేను నీకు న్యాయం చేశాను.
కూర్చో, ధర్నా చేయి.
కావాలంటే నీకు ఒక 1000 మంది ఫ్యాన్స్ పంపిస్తా.
ఫ్యాన్స్.
లైకులు కొట్టేలా మొత్తం అక్కడ వాళ్ళకి అందరి సాయి అంటే సాయి మాట అంటే నమ్మకం. నీ పేరు అందరి ఫోన్లో ఉన్నాయి. జస్ట్ ఒక్క మాట నేను
ఇదేందో ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి.
కాదక్క, ఎవరక్క నీకు ఇన్ని మాటలు
కొన్ని రోజులు చంద్రబాబు నాయుడు తోసింది.
అది పొట్టిది పక్కనే గారు, మామూలుది కాదు.
కన్ను కొట్టింది అక్క నాకు.
సెలబ్రిటీ అయిపోయింది.
నా నా ఛానల్ తీసుకుంటుందంట అక్క ఇది.
అవసరం లేదు.
నీకు ఎట్ట తీసుకోవాలో తెలుసా?
ఎందుకు తెలీదు?
అయ్యేముంది, 2 రోజులు నేర్చుకోదు.
ఇదిగో, ఇట్ట.
ఎట్టా ఉంటాం, ఎట్టా ఉంటాం, ఎట్టా ఉంటాం. నా
ఒయ్య ప్రోడక్ట్ ముందు ఇంగ్లీష్ నేర్చుకో.
నాయి కొంటే నీవి.
నాయి అనుకో, అసహ్యంగా ఉంది.
సరే, మాయి కొనండి.
మాయి అనుకో, అసహ్యంగా ఉంది. ఎంతమంది మా ప్రోడక్ట్ మా
అసలు నాకు బాధ లేదు, మా ఆయనకు బాధ లేదు, నీకేందంటావు?
మాకు కూడా లేదు.
సమ్మ ఇదంతా ఎందుకు కబ్జా?
అంతే. రేపు నిన్ను నువ్వు మర్చిపోవడం వీడియోలు.
ఎవరక్క హెర్బల్లో చేర్పించింది దేశపోయి?
కబ్జా చేస్తానంటున్న సాయి.
సాయి, ఏ చేతికి ఏదో ఉంది చూపి.
అక్క.
ఏంటిది అది?
దీనివల్లే అక్క నాకు, దీనివల్లే అక్క నాకు కలిసి వచ్చింది.
చేసేవాళ్ళు కట్టుకుంటారు.
ఎంత వచ్చింది కలిసి?
నైట్ లేసి అది ముగ్గులో పెట్టి శుద్ధ పూజలు చేస్తుంది.
ఇప్పుడు వస్తాయి అక్క.
తెల్లరేసుకునేది.
మీరు కూడా ఫ్రెండ్స్ ఇది పెట్టుకోండి, మీకు కష్టాలు అనేది రావు. అప్పులో ఉంటే తొందరగా తీరిపోద్ది.
ఆన్లైన్ లో బుక్ చేసుకోమంటావా?
చేసుకోండి, దాంట్లో మొహమాట.
ఏడ తయారైన సాయి నువ్వు? హెర్బల్లో చేరిట తయారైన హెర్బల్ తాగుతున్నావు, డైలాగులు తాగుతున్నావు వెళ్ళి.
రోజుకి 2 గ్లాసులు తాగుతున్నాను అక్క.
అంటే మిగిలింది మొత్తం పొట్ల.
అమ్మాయి వాళ్ళు ఏం చేస్తున్నారు అనుకున్నావు? ఈ పిల్లని, ఈ పిల్ల ఇప్పుడు మామూలుగానే సన్నం ఈ పిల్ల, ఇంకా తను తాగి సన్నం. ఈ పిల్లని చూపించి తాగాక అయిపోయింది, బాగా లావుండేదని చెబుతున్నారు.
వాస్తవ అక్క.
ఒకప్పుడు కూడా మాకు తెలుసు కదే.
ఉన్నాయంట అక్క, ఈ తాగి చవచ్చు నువ్వు.
ఏది ఆ క్షుద్ర పూజలు పైకెట్టమ్మా ఒకసారి.
ఆన్లైన్ లో బుక్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది తీసుకోండి, మీకు అదృష్టం కలిసి వచ్చిద్ది.
అది ఎక్కడ?
మరీ మరీ చెప్తున్నా, నా పేరు సాయి, ఇది పెట్టుకోండి, మీ కష్టాలన్నీ తీరిపోతాయి.
ఉన్నది కొరిగించుకోండి, అది కొనుక్కోండి. సరే, సాయి కోపం వచ్చిందండి. చెప్పు.
ఫ్రెండ్స్, మీరు ఇది పెట్టుకున్న తర్వాత ఎలా ఉందో, మీ ఇంట్లో కలిసి వచ్చిందో లేదో కామెంట్ చేయండి.
ఎక్కడ దొరికింది అది సాయి? సాయి
సాయి కొనకొస్తుంది అందరికి.
చెప్పు.
ప్రపంచం మాత్రాన్ని శుద్ర పూజలు వాళ్ళు చేస్తుంది.
అవును, ఇదే అక్క, ఇది వచ్చి
అక్క, ఆ చూపించడం కూడా లక్ష్మక్క, ఓ లక్ష్మక్క, ఆ చూపి ఇట్ట ఆశీర్వదిస్తుంది, ఏంది ఇట్ట చూపిస్తుందని.
అందరికి దీవిస్తున్నాను అక్క.
వామ్మో అక్క, ఆగ్రహం వచ్చింది సాయికి.
ఇలా పెట్టాను అంటే దీవించినట్టుగా, ఇలా అన్నాను అంటే వద్దు అన్నట్టుగా, ఇలా అన్నానంటే సిగ్గుపడుతున్నట్టు.
అలాగే. అయ్యా సాయి.
చాలక్క, చాలు. ఫ్యాన్స్ ఈ రోజంతా చూసి కడుపు నిండి.
అసలు ఈ రకంగా ఇంత అందంగా తయారయ్యావు, ఏంటి నీ సీక్రెట్?
బ్యూటీ పార్లర్కి మేకప్ వేసుకుంటున్నాను అక్క.
ఎప్పటి నుంచమ్మా? ముందు తింటారు డబ్బులు.
ఇటు చూడమ్మా.
బాయ్.
Hi lover boy.
అసలు నిన్ను లేపడం ఏంది? హెర్బల్ తాగేదాన్ని వాళ్ళు నిన్ను లేపేది ఏంది?
అమ్మ అమ్మ వీడియో తెస్తుంది.
ఇందాక చెప్పన్నావు కానీ ఇప్పుడు
అదేంటి మా నిన్ను అది చూసారా, హెర్బల్ తాగి లేవలేకపోతుంది. అయ్యా, ఇంకా అత్త ముసలి నక్కలా తయారయ్యావు కదా తాగి తాగి. అయ్యి ఎడుతుంది, ముట్టి పగిలి.
ఇది ఏడుపు కాదు.
లే, అంటే నీ అంతకు నువ్వు కూడా లేవలే.
లేసా, కూర్చుంటా, పరిగెడతా, డాన్స్ కూడా చేస్తా.
Okay okay, bye bye.
తినవే.
సాయి, బాయ్ బాయ్.
టిఫిన్ తినవే.
అక్క, టిఫిన్ తింటే పని చేయలేను.
సరే, బాయ్.
బాయ్.
మళ్ళీ రా సాయి.
Bye friends.